అందరికీ నమస్కారము. నా పేరు రామిశెట్టి వెంకటన్న. నేను నంద్యాల వాస్తవమే. నా స్థలం ఈరోజు సర్వే చేశారు. మొత్తం సర్వే చేసి బౌన్స్ మొత్తం చూపించారు. కానీ మాది కరెక్ట్గా తేలింది. మా స్థలంలో ఇప్పుడు కబ్జా చేశారు గౌరవనీయులైన ఫరూక్ గారు, మంత్రి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు. కాబట్టి మాకు న్యాయం చేసి మా స్థలం మాకు ఇచ్చేట్టు మాకు చేయండి. ఇది మేము కోరుకునే. నేను చాలా రోజుల నుంచి 10, 12 నుంచి నేను చాలా నలిగిపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. దానివల్ల కేసు మీద కేసు వేసుకుంటా వాళ్ళు ఇది చేస్తున్నారు. మా స్థలం మాదే, మాకు తేలింది. ఈరోజు మొత్తం తేలిపోయింది. సర్వే ఎన్నాళ్ళు సర్వే రాలేదు, ఇప్పుడు వచ్చింది అంట. కోర్టు ద్వారా తీసుకున్నాం, చేసినారు. వాళ్ళ వారసులు వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చారు. వాళ్ళ నాయనగారు మేనత్త గారికి, వాళ్ళ మేనత్త గారు ఇచ్చారు, మేనత్త గారికి ఇచ్చారు, వాళ్ళ నాన్నగారు ఇచ్చారు, ఆడపిల్లకని ఇచ్చారు. 1953లో ఇచ్చారు. దాంట్లో 68లో ఇద్దరు ఆడపిల్లలకు శరీరం చేశారు, బాగా చేశారు. దాంట్లో సగ భాగం వాళ్ళ వారసులు నేను కొన్నాను. సగ భాగస్తులు ఇంకా ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడా. ఆ సగం మొత్తం కలిసి వాళ్ళు ఎకరా 16 సెంట్లు అది. ఈరోజు రోడ్డు వేడింగ్ కూడా మాకే వచ్చింది. రోడ్డు వేడింగ్ కూడా మాకు సర్వే చేశారు. 13 సెంట్లు, 7 సెంట్లు మాకు దాంట్లో వచ్చింది. 58 సెంట్లలో 7 సెంట్లు రోడ్డుకు పోయింది. 51 సెంట్లు నిరకరం ఉంది అక్కడ. మొత్తం సెట్ చేశారు అక్కడ. కాబట్టి సెట్ చేసి కబ్జా చేశారు. మాకు మా మొత్తం సర్వే నెంబర్ అమ్మడి మేము పూర్తి నెంబర్ మాది అది. ఎకరా పద్ధతి పూర్తి సర్వే నెంబర్ అది. పూర్తి పుంజేది ఒకటే, దాంట్లో ఏం లేదు. 706 706 అనేది పూర్తి నెంబర్ అది మాకు మొత్తం అంటే ఒకటే పూర్తి పుంజింది. 1953లో మొత్తం అంతా ఉంది. తర్వాత 68లో వాళ్ళు బాగా ప్రసారం చేశారు. ఇది ఆడపిల్లలకు సబ్డివిజన్ అయింది. వాళ్ళ వారసు మేము కొన్నాము, ఆడపిల్ల వారు మేము కొన్నాము. పూర్తి 53 డాక్యుమెంట్, 60 డాక్యుమెంట్ 2010లో మేము కొన్నాము. 2013లో మాకు రోడ్డు కూడా ఇచ్చారు, మున్సిపాలిటీ కూడా టీడీఆర్ ఇచ్చారు. రోడ్డు మాకే నోటీసులు ఇచ్చారు, మేము టీటీఆర్ తీసుకున్నాము. దానివల్ల మాకు లబ్ధి పొందాము మున్సిపాలిటీ ద్వారా. అన్ని మాకు అన్ని సక్రమంగా ఉన్నాయి. కానీ అది లేదు మీది కానీ చెప్పి ఆ రోజు కోర్టుకి వెళ్ళారు. వాళ్ళే అప్పుడు మొత్తం ఫోన్ చేసి వాళ్ళు మాకు రాకుండా చేశారు. మేము అద్దులు చూపని చెప్పి కొంత కూడా ఛాన్సాలు ఎక్కువ చేశాము, కాలేదు. మున్సిపల్ సర్వే చేశారు, 2010లో చేశారు అని అది కూడా తేల్చారు వాళ్ళు కూడా. కానీ అప్పుడు కూడా వాళ్ళు ఏం ఇది కాలేదు. తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు వాళ్ళు. మళ్ళీ హైకోర్టు మాకే వచ్చింది, మొత్తం మాకే వచ్చింది. ఈ రోజు వాళ్ళ ద్వారా సర్వే, గవర్నమెంట్ సర్వే ద్వారా మాకు మా అసలు మాకు చూపించారు. మా దానిలో అడ్డు మొత్తం సెట్ చేసి కబ్జా చేసి అడ్డు లేదు. మాది 51 సెంటు, 50 సెంట్ల కానీ సగం, దాంట్లో 7 సెంట్లు రోడ్డుకు పోయింది. 51 సెంటు మాది.
మొత్తం కబ్జా చేశారు. మొత్తం ఎకరా 16 కబ్జా చేశారు. అంటే మాది ఇద్దరు వీళ్ళు కూడా ఉన్నారు కదా, వాసు ఉన్నారు. చెప్పండి. 706/A9, మూలసాగరం పొలం అది. 706/A9. మొత్తం అద్దు ఎకరా 16 సెంట్లు. దాంట్లో 58 సెంట్లు మాకు వచ్చింది. 8 సెంట్లు, 7 సెంట్లు రోడ్డుకి ఇచ్చాము మున్సిపాలిటీకి. టీటీఆర్ కూడా మాకు ఇచ్చారు మున్సిపల్ కమిషనర్.
ఓం నమః. అందరికీ నమస్కారం. నంద్యాలలోని మూలసాగరం గ్రామంలోని సర్వే నెంబర్ 706A/9 స్థలంలోని మాకు రెండు భాగాలు, కొంత 12 సెంట్లు, 14 సెంట్లు మాకు స్థలం కలదు. దీనికి మాకు టీడీఆర్ కూడా 80 ఫీట్ రోడ్డు పోయినప్పుడు టీడీఆర్ కూడా ఇచ్చినారు. మేము విఎల్టీ కూడా కట్టాము. ట్యాక్స్ కూడా ప్రస్తుతం కూడా ఇప్పటి వరకు కూడా 2013 నుంచి ట్యాక్స్ కూడా కడుతున్నాం మేము. ఈ గౌరవనీయులైన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు, వారి ఫ్యామిలీ మా స్థలాన్ని కబ్జా చేసి ఇదో ఈ బ్యాక్ ఉన్న షెడ్ కూడా వేశారు. రేపేదో ఓపెనింగ్ ఉందంట. కాబట్టి న్యాయశాఖ మంత్రి గారు, పెద్దలు, సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరే మాకు న్యాయం చేయాలా? వాళ్ళకు 706A/9లో వాళ్ళది డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే మేము వదిలిపెట్టి పోనీకి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం,
వాళ్ళకు ఉండేది సర్వే నెంబర్ 700 A by survey number లో ఉంది. వాళ్ళు 700 సర్వే నెంబర్ లో వాళ్ళు ఉండాలా, 706 సర్వే నెంబర్ లో మేము ఉండాలా? ఈ రోజు సర్వేయర్ గారు వచ్చి 706A/9 ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫిక్స్ చేసి చూపించారు, ఇక్కడికి నుంచి ఇక్కడికి వస్తుందని. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వారు ఇప్పటికి చాలా మందిని భయపెట్టి చాలా మందిని కొట్టడం కూడా జరిగింది. ఏమంటే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. మా మీద కేసులు కూడా కొన్ని అనవసరపు కేసులు కూడా పెట్టడం జరిగింది. మా మీద సంబంధం లేకుండా, సంబంధం లేని కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు supreme court, high court, supreme court order ఇచ్చింది కాబట్టి న్యాయశాఖకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి దీంట్లో పెద్దలే మీరు, మీడియా వాళ్ళు మీరు ఉండి ఇది మాకు, మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
ఓకే. నా పేరు నూర్ బాషా భాయ్. నేను సారంబి వారసుని నేను. మా తల్లి పేరు ఆషాబి. మాకు 1968లో వచ్చింది. తర్వాత రోడ్డు వైండింగ్లో పోయింది స్థలము. కొద్ది స్థలం మేము వాసు కూడా అమ్మినాము. రోడ్డు వైండింగ్లో పోయింది. నాకు 14 సెంట్లు, 2 సెంట్లు పోయింది. మిగతా స్థలము అట్నే ఉంది. ఏదో తినగా తినగానే అది మిగిల్చుకున్నాము. మా తల్లి ఇచ్చింది. ఆ ఆస్తి మీద కబ్జా చేసి వాళ్ళు దౌర్జన్యం చేసి మొత్తం వాళ్ళే వేసుకుంటున్నారు. పిల్లర్లు వేసినారు, అన్ని చేసినారు, వాళ్ళే కబ్జా చేసినారు. మీరు నేను ఇది కేసు వేయక ముందు కూడా కోర్టులో అది బ్యాంక్లో ఉంది. అది 2012లో వాళ్ళు కేసు వేసినారు. 2010లోనే నేను బ్యాంక్లో 706A9, 706A9 నా స్థలము, 706/A9 నా స్థలం బై. దాని గురించి నేను చెప్తున్నాను. అది నా పేరు మీదనే ఉంది. అది బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను నేను అప్పుడే, కేసు వేయక ముందే బ్యాంక్లో నేను లోన్ తీసుకున్నాను. అది తీరిపోయింది. మీకు కావాలన్నా కానీ నేను ఆ ప్రూఫ్స్ చూపించగలుగుతాను.
నాకు న్యాయం చేయని చెప్తున్నాను నేను. నా తల్లి ఆస్తి ఇప్పుడు వేసినారు చూడండి, అక్కడ పిల్లలు కూడా పాతినారు, రాళ్ళు పాతినారు అన్ని. ఇంకా వాళ్ళు మాదని మాదని ఇప్పుడు మీకు ఎట్లా చెప్పారో వాళ్ళే చేసినారు. అదే ఫారూక్ వారసులు అంతా, ఇస్మాయిల్ సాబ్ వారసులు, జబ్బార్ సాబ్ వారసులు అంతా మా వాళ్ళే, వాళ్ళే వేసి ఇది చేస్తున్నారు. మాకు న్యాయం చేసి, మేము న్యాయం చేయమంటున్నాము. ఎవరైనా కానీ న్యాయం చేయండి, ఉంటే ఇవ్వండి. మాది 706A9, మీరే చూసుకోండి. ఏది కావాలంటే అన్ని మాకు ఉన్నాయి. వాళ్ళు దౌర్జన్యంగా చేసి కబ్జా చేసి వాళ్ళే హోటళ్ళు అన్ని బాడీకి తీసుకుంటున్నారు. మాకేమో రోడ్డు మీద మేము. మీరందరూ న్యాయం చేయండి. ఒకసారి నాకు కొట్టినారు కూడా అంట. ఏమంటే వాళ్ళు పెద్దోళ్ళు, ఇంకా మామ మినిస్టరు, ఇంకా వాళ్ళే న్యాయం చేయాలా? న్యాయం చేస్తే మేము కూడా ఏది లేదు.